నమస్తే మిత్రులారా, ప్రస్తుతం జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారం వాడివేడిగా జరుగుతుంది, మీకంతా తెలిసిందే. మెయిన్గా కాంగ్రెస్ ఏమో డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెస్కి ఓటేయమంటుంది, బీఆర్ఎస్ ఏమో మీకు రౌడీ, మీకు ఒక విధ్వంసం కావాలంటే మీరు కాంగ్రెస్ ఏమంటుంది, లేదు కేసీఆర్ చేసిన మంచి పనులు మీకు కావాలంటే బీఆర్ఎస్కి ఏమని వీళ్ళు చెప్తున్నారు. అసలు ఎవరు రౌడీ? naveenyadav రౌడీయా? అంతకుముందు ఎమ్మెల్యే ఆయన రౌడీజం చేశాడా? ఒక వాస్తవం నేను మీకు కళ్ళకడ చూపిస్తాను. ఇంతకుముందు మాగంటి గోపీనాథ్ యొక్క బిహేవియర్ ఎలా ఉందో మనం చూద్దాం. ఒక 2 minutes video చూడండి, 1 minute అంతే.
అన్నదమ్ములకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
తిడుతుండు
2 నిమిషాలు కేటీఆర్ గారు వస్తున్నారు. నేను ఎవరు పిలుస్తున్నారు? 2 నిమిషాలు.
మిత్రులా, చూసిర్రా? ఆ అధికార మతం మనకు కనబడుతుంది. అసలు లోపల ఉన్న రౌడీతనం ఎట్లా బయటకు వస్తుందో మీరు చూసిర్రా? ఆయన చనిపోయాడు చెప్పకూడదు, కానీ ఇది అసలు స్టేజ్ మీదనే సాటి బీఆర్ఎస్ నేతని అణిచివేస్తున్నాడు. ఎవరన్నా నేను రమ్మన్నది, తన్నులు తింటావు అని డైరెక్ట్ వార్నింగ్ ఇస్తుండు. పక్కనున్న ఎమ్మెల్యేలు జర కంట్రోల్ చేయడానికి, ఆ సిచ్యువేషన్ కంట్రోల్ చేయడానికి కూల్ చేయడానికి ట్రై చేసిర్రు. కానీ మీకు అర్థమవుతుందా? ఇది దాదాగిరి, ఇది అసలు రౌడీజం అంటే. ఎవరన్నా నేను రమ్మన్నది. ఈ శ్రీధర్ ఆయన బీజేపీగా పోటీ చేసి, బీజేపీ సీట్ నుంచి పోటీ చేసి ఓడిపోయిండు, మళ్ళీ బీఆర్ఎస్ జాయిన్ అయ్యిండు. అలాంటి తన సేమ్ పార్టీ వ్యక్తిని ఇట్లా దబాయిస్తుండు, అణిచివేస్తుండు. ఇలాంటి మన స్టేజ్ మీద కనిపిస్తుందంటే స్టేజ్ మీద కనబడడం ఎన్ని ఉన్నాయో మిత్రులారా. ఇప్పుడు naveenyadav రౌడియా? అలా తండ్రి చేసాడు మనకు సంబంధం లేదు. కొడుకు ఇప్పుడు తండ్రి అప్పు చేసిండు, కొడుకు కట్టాలా? ఇప్పుడు పెళ్లి చూపులు పోతారండి, తండ్రికి బట్టతల ఉంటుంది, కొడుకు హెయిర్ ఉంటుంది. తండ్రిని చూస్తారా కొడుకుని చూస్తారా? ఎవరిని చూస్తారు? కొడుకుని చూస్తారు ఆబ్వియస్గా. కొడుకు మంచిగా ఉంటేనే ఎన్నుకుంటారు, సెలెక్ట్ చేసుకుంటారు, పెళ్ళికి సెలెక్ట్ చేసుకుంటారు. అట్లనే ఇది కూడా naveenyadav అసలు 29 ఏజ్లో 2014లో 40,000 పైచిలుకు ఓట్లు సాధించాడనేసి కక్ష పెట్టుకొని ఎలాగైనా అణిచివేద్దాం ఈ వ్యక్తిని అనేసి ఎన్ని కక్ష సాధింపు చర్యలు చేపట్టారు మీ అందరూ తెలుసు ప్రజలారా. ఆ యూసఫ్గూడలో వాళ్ళ ఇల్లు ఉంటుంది, చౌరస్తా మీద ఇల్లు ఉంటుంది, అంతా ఆ లైన్ అంతా బాగానే ఉంటుంది. వాళ్ళ ఇల్లు కూడా అదే లైన్ ఉంది. కావాలని కక్ష పెట్టుకొని ఇంటికి ఒక 30 ఫీట్లు 40 ఫీట్లు బాల్కనీ, ఆ స్లాబ్లు అంతా ఇట్లా వరుసగా 3 ఫ్లోర్లు 4 ఫ్లోర్లు ఉంటుంది, అంతా ఇట్లా కూలగొట్టేసారు. ఎంత అన్యాయం అండి! ఒక మనం ఉంటున్న ఇంటిని అలా కూలగొడతారా అధికారం ఉందనేసి? ఇట్లా అధికారం దుర్వినియోగం చేస్తారా మీరు? ఇది అసలే రౌడిజం అంటే. అసలు ఏ వీడియోలో కూడా naveenyadav రౌడిజం చేసినట్టు లేదు. ఆయన ఏ వ్యక్తిని పోయి మనం టచ్ చేసినా జూబ్లీహిల్స్లా naveenyadav మంచోడు, ఆయన పార్టీ చెడ్డది కావచ్చు, పార్టీ వ్యతిరేకంగా ఉండొచ్చు కావచ్చు, కాకపోతే naveenyadav మంచోడు, naveenyadav మంచోడు, naveenyadav మంచోడు అని ఒక వేవ్ అయితే ఉందండి. నేను ఇప్పుడు ఏ పార్టీ సపోర్ట్ చేయడం కాదు, వాస్తవం చెప్తున్నా. naveenyadav దాదాగిరి చేసిన మన వీడియో ఉందా? లేదు. చాలా యువకుడు, ఉత్సాహవంతుడు, అందరినీ కలుపుకుని పోయే వ్యక్తిలా ఉన్నాడు. ఆయన చదువుకున్న వ్యక్తి, బీఆర్ చేసిండు ఆయన. మనం చదువుకున్నప్పుడు ఏమవుతుంది, మనలో పరివర్తన వస్తుంది, రౌడీజం అవి రావు. ఏంది ఈ మాట చూసిర్రా మీరు? ఇంత దారుణంగా ఉంది. మళ్ళీ ఏముంటారు?
జై తెలంగాణ.
ఎవడ్రా పిచ్చిన కొడుకు? జరుగు జరుగు.
2 నిమిషాలు కేటీఆర్ గారు వస్తున్నారు.
తన్నులు తింటావని వార్నింగ్ చేసి ఎలగొడుతుండు.
2 నిమిషాలు కేటీఆర్ గారు వస్తున్నారు.
ఇది ఇప్పుడు యూట్యూబ్లో బాగా పాత వీడియో ట్రెండింగ్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో. అర్థమవుతుందా మిత్రులారా? ఎవరు అసలైన రౌడీ మీకు అర్థమైందా? ఆలోచన చేసి ఎవరు మంచి వాళ్ళు, ఎవరికి వేస్తే మీ బతుకులు మారుతాయి, మీ ఏరియా డెవలప్ అవుతుందో మీరు ఆలోచన చేసి మీరు ఓటేయండి. మేము ఆ పార్టీ ఈ పార్టీకి ఓటేయమని చెప్తలేము. ఏ పార్టీ వల్ల మీకు మంచి జరుగుతుందో మీ గుడ్డల మీద చేసుకొని, ఏ పార్టీ వల్ల మీకు డెవలప్మెంట్ అవుతుందో, ఎవరి మనస్తత్వం ఏందో మీకు అర్థమైంది, ఎవరు ఎలా మీకు రిసీవ్ చేసుకుంటారో మీకు అర్థమైంది. ఒకరు ఏమో ఉండేది జూబ్లీహిల్స్లా, ఒకరు ఉండేదేమో యూసఫ్గూడ చౌరస్తాలా. ఎవరు కావాలి మీకు? ఎవరు అసలు రౌడీ? అదే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాన్ని కమెంట్ కూడా చేయండి. Thank you.